నమస్తే. ఏపీలో జనసేన టీడీపీ పొత్తు కొనసాగుతుంది ఇప్పటికీ. అంతకుముందు ఏపీ మన ఈ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరఫున పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు. అంటే జనసేన పవన్ కళ్యాణ్ పొత్తు తెలంగాణ కొనసాగినట్టు లెక్క. ఆయన మన ఎన్డీఏలో ఉన్నాడు భాగస్వామిగా. అటువంటి పవన్ కళ్యాణ్ వల్ల తమకు ఒరిగేదేంటి? ఏంటంటే పవన్ కళ్యాణ్ ద్వారా బీజేపీకి దగ్గర కావాలని చంద్రబాబు నాయుడు శతవిధాల ప్రయత్నం చేసిండు. కానీ ఆయన పాచికలేవి అక్కడ పారలే. దీంతో పవన్ కళ్యాణ్తో పొత్తని చెప్పుకొని అతన్ని వెంట పెట్టుకుని తిరగడం ద్వారా జన సైనికుల మెప్పు పొందే ప్రయత్నం చంద్రబాబు చేస్తున్నాడు. కానీ జన సైనికులు మాత్రం టీడీపీకి చంద్రబాబు సీఎం అయితే సంతోషం, కానీ మన మాకేంటి, మా పవన్ కళ్యాణ్ కావాలనే ధోరణి కూడా ఉంది. సో మొత్తానికి టీడీపీ జనసేన పొత్తు అనేది నల్లేరు మీద నాటకం మాత్రంగా మాత్రం లేదు. ఇది ఎప్పుడు తెగుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎన్నికల రాజకీయ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చంద్రబాబును కలవటం అనేది మరొక అనుమానాన్ని తెరతీస్తుంది. టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ హైదరాబాద్కు వచ్చి మరి పవన్ కళ్యాణ్ తీసుకుపోయి తన తండ్రితో భేటీ చేయించుండు. అంటే పవన్ కళ్యాణ్ లే అక్కడ లేడు, కేవలం నారా లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాత్రం. అంటే ఈ రాజకీయ వ్యూహంలో చంద్రబాబుని పక్కన పెట్టినట్టేనా అనేది ప్రశ్న ఇక్కడ. ఇంకా పవన్ కళ్యాణ్ ఉపయోగం లేదు అనే నిర్ణయానికి చంద్రబాబు వచ్చినట్టుంది. కాబట్టి మన ప్రశాంత్ కిషోర్ని తో భేటీ అయింది. ఏదో రాజకీయ వ్యూహాలు పన్నుతుంది. సరే, ఆయన పార్టీ అధికారంగా చేయొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ రోజులు కరివేపాకు లెక్క చంద్రబాబు వాడుకున్నట్ల రేపు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అలాగే వాడుకుని ఆ తర్వాత అధికారంలోకి వస్తే టీడీపీ పక్కన పెట్టేస్తాడా? మొత్తానికి ప్రస్తుతం పీకే చంద్రబాబు కలయిక అనేది రాజకీయంగా పవన్ కళ్యాణ్ని చంద్రబాబు పక్కన పెట్టినట్టేనా అనే ప్రశ్న ఉత్పన్నమైతే రాజకీయ విశ్లేషకులు మాత్రం అవును అని సమాధానం ఇస్తున్నారు. మరి ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, దీని మీద జనసేన సైనికులు ఎలా స్పందిస్తారు? Wait and see.